హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
నా గౌరవ నమస్కారము. ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మా ప్రియతమ నాయకుడు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి, ముఖ్యంగా అనంతపురం పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు పెద్దలు అంబికా లక్ష్మీనారాయణ గారికి, అనంత జిల్లా కాషాయ దళపతి వెంకట శివుడు యాదవ్ గారికి, ముఖ్యంగా మా కూటమి గౌరవ నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నా. మహిళ నిజంగా చాలా చాలా గర్వకారణం. భారతదేశంలో ముఖ్యంగా మన జరిగినటువంటి సార్వత్రిక ఎలక్షన్స్ లో కూటమి ప్రభుత్వం ఏర్పడతానే నిజంగా భారత జాతి ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారు కానీ, దార్శనికత నేతగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, తన అద్భుతమైనటువంటి పోరాట పటిమతో నేనున్నానని చెప్పే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి, ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గంలో మన ఆత్మీయ నాయకుడు శ్రీ గుమ్మనూరు జయరాం గారు కానీ, మాకు కులం లేదు, మతం లేదు, మాకున్నది ఓన్లీ మానవత్వమే. అందుకే కులాలకి మతాలకి అతీతంగా ఎస్టీ మహిళని ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ చేశామంటే అది ఒక కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం. దాంతో పాటు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు చెందినటువంటి మా మిత్రుడు రామప్ప గారిని ఈరోజు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ చేయడం అంటే ఆషామాషి విషయమా? దాంతో పాటు కూటమిని గౌరవిస్తూ బీజేపీ మరియు జనసేన కూడా గౌరవప్రదమైనటువంటి స్థానాన్ని కల్పించినటువంటి మా తెలుగుదేశం ఎంపీ ఎమ్మెల్యేలకి నిజంగా నా గౌరవ తెలియజేస్తున్నా. అందరికీ జనసేన ఎల్లావుల సావిత్రి గారికి కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మార్కెట్ యార్డ్ అంటేనే రైతులకి ప్రభుత్వానికి గిట్టుబాటు ధర కల్పించే విషయంలో అద్భుతమైనటువంటి వారధిలాగా పనిచేసేదే ఈ మార్కెట్ యార్డ్ కమిటీ. ముఖ్యంగా భూసార పరీక్షలు అయితేనేమి, దాంతోపాటు రైతులకి ఎరువు అయితేనేమి, ముఖ్యంగా ధరల స్థిరీకరణ విషయంలో పెద్దన్న పాత్ర వహించేటువంటి ఏకైక కమిటీ ఏదైనా ఉందంటే అది ఒక మార్కెట్ యార్డ్ కమిటీనే. గత ప్రభుత్వంలో చాలా సంవత్సరాలుగా మార్కెట్ యార్డ్ కమిటీల్ని సుమారుగా మన ఆంధ్రప్రదేశ్ లో 200 పైసలకు మార్కెట్ యార్డు, 150 సబ్ యార్డ్లని ఎంతసేపు ఉన్నా ఉత్సవ విగ్రహాలుగా తీర్చిదిద్దారు. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో అలా జరగదు. ఖచ్చితంగా అంటే మార్కెట్ యార్డ్ కమిటీలకి అత్యున్నతమైనటువంటి గౌరవం ఇస్తూ ఖచ్చితంగా అంటే రైతుల సుభిక్ష కోసము ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనా అద్భుతమైనటువంటి అవకాశం కల్పించినటువంటి మా గుంతకల్ పట్టణ ప్రజలకు, కూటమి నాయకులకి గౌరవ వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం, భారత్ మాతాకి.